గత కొన్ని సంవత్సరాలుగా క్వాలిటీ ఎడ్యుకేషన్ ని అందిస్తూ ఎందరో విద్యార్థులను తీర్చిదిద్దిన మన గ్లోబ్ స్కూల్ ఇప్పుడు the globe junior college ని ప్రారంభించింది. ఎక్స్పర్ట్స్ పర్యవేక్షణలో IIT main and advanced, AP EAPCET, NEET వంటి కోర్సులతో పాటు ఇంటర్ ఎంపీసీ, బైపీసీలలో అడ్మిషన్స్ జరుగుతున్నవి. నాణ్యమైన విద్య, ఒత్తిడి లేని విద్యాభ్యాసం, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact 9959240933.
విశాఖపట్నం భీమిలి నియోజకవర్గం మధురవాడలోని రాజేశ్వరి కిరాణా జనరల్ స్టోర్ షాప్లో అగ్ని ప్రమాదం. గణేష్ నగర్లోని జనరల్ స్టోర్స్లో శనివారం తెల్లవారుజామున అగ్ని ప్రమాదం జరిగింది. షాప్లో ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు భయాందోళన చెందారు. వెంటనే అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. ఘటనా స్థలికి చేరుకున్న సిబ్బంది మంటలను ఆర్పివేశారు. షార్ట్ సర్క్యూట్ వల్లనే ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. సుమారు 20 లక్షల రూపాయల వరకు ఆస్తి జరిగిందని షాపు యజమాని కందుల శ్రీధర్ తెలిపారు. విషయం తెలిసిన వెంటనే రాష్ట్ర కళింగ వైశ్య మాజీ బీసీ కార్పొరేషన్ చైర్మన్ అందవరపు సూరిబాబు మరియు మధురవాడ రైతు సంఘం నాయకులు సాయి మహాలక్ష్మి ట్రేడర్స్ అధినేత వారణాసి నగేష్, అల్లిపురం కళింగ వైశ్య సంఘ అధ్యక్షులు ఊన్న మోహన్, వారణాసి శశిధర్ పరిశీలించి ప్రమాదానికి గల కారణాలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో మధురవాడ కళింగ వైశ్య secretary Potnuru Ganesh, working president Sakala Battula Satish, Kandula Satyanarayana, Ippili Satyanarayana, Gudla Harinath, Bhogi Shiva తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. మాది రాజేశ్వరి ఫ్యాన్సీ అండ్ కిరాణా జనరల్. నేను యథావిధిగా మామూలుగా రోజు షాప్ కట్టుకుని వెళ్ళిపోయాను. మళ్ళీ మామూలు మార్నింగ్ వచ్చి షాప్ తీసేసరికి లోపలంతా బర్న్ అయిపోయి ఉంది. ఇక్కడ స్థానికుల సహాయంతో ఇన్సైడ్ అంతా చూసేసరికి బర్న్ అయిపోయింది మొత్తం. దాదాపు 70-80% వరకు కాలిపోయింది. నెక్స్ట్ తర్వాత వెంటనే ఫైర్ ఆఫీస్కి ఫోన్ చేశాను. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి, మీడియా వాళ్ళకి కూడా చేశాను. మీడియా వాళ్ళు మాకు బాగా సపోర్ట్ చేశారు. ఇక మీదట కూడా ఆస్తి నష్టం లోపల ఎంత ఉందో ఇంకా అంచనాల వరకు రావట్లేదు. ఎందుకంటే ఏసీ ఒకటి పోయింది, టీవీ పోయింది, డివైజర్ పోయింది, లోపల ఎలక్ట్రికల్ అన్నీ పోయేవి. సుమారుగా 30-40 లక్షల వరకు దాటి ఉంటుందని నా అంచనా. ఇంకా చూడాలి లోపలికి వెళ్తుందా. నెక్స్ట్ ఏంటంటే మాకు ఆధారం ఇదేనండి. ఇంకా ఆధారం అంటే ఏంట్లేదు. మొన్న మొన్న ఒక 20 లక్షలు లోన్ వాడి కూడా మొదలు పెట్టాం. ఫ్యూచర్లో ఇంకా మేము ఏం చేయిస్తామో మాకు తెలియదు. మిగతా వాళ్ళందరూ మాకు సహాయం చేయగలని కోరుతున్నాం.
మనం ఒకసారి దుప్పట్లో ఉన్నట్టు కాదు కలిసాం.
ప్లాస్టిక్ ఉంది
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "We are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ